హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మా మామయ్య వాళ్ళ పిల్లలు వచ్చారనమాట. దా ముందు వీడియోలో అయితే మీకు మేము స్టీల్ ప్లాంట్ వెళ్ళాము. ఈసారి అయితే మా డాడీకి బీచ్కి తీసుకెళ్ళమని అడిగాము. ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఫస్ట్ నేరుగా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి తర్వాత బీచ్ లోపల కాసేపు ఆడుకున్నాము. ఇల్లులు అవన్నీ కట్టాము. తర్వాత ఉడా పార్కు, తెన్నేటి పార్కు, కైలాసగిరి, లుంబిని పార్క్ అవన్నీ చూసాము. చూసారు కదా వాళ్ళిద్దరు ఎలాగ ఆడుకుంటున్నారో, ఆ చిన్న పిల్లలు ఇద్దరు కూడా. నేను కూడా ఆడుకుంటున్నాను వాళ్ళతో. తర్వాత అలాగా కైలాసగిరి వెళ్ళాము. కైలాసగిరిలో అదేదో గుండ్రంగా తిరుగుతూ ఉన్నది. మా ఇద్దరు ఇద్దరిలో ఒకడు తిప్పుతున్నాడు, ఇద్దరు కూర్చున్నా. బాగా ఆడుకున్నాం, చాలా ఎంజాయ్ చేసాం. తర్వాత వాడు కూడా ఎక్కాడు అనమాట. అలసిపోయాడు తిప్పి తిప్పి. తర్వాత అయితే అక్కడ శివుడు పార్వతి ఉంటారు. అక్కడైతే మేము ఫోటోలు దిగాం. బీచ్ నుంచి అలా చిరాకు చిరాకుతో వెళ్ళాం. చూసారు కదా ఆ శివుడు అక్కడ పార్వతి ఉంటారు. గుడి కాదు, జస్ట్ విగ్రహం ఉంటుంది అంతే అక్కడ. తర్వాత అయితే మేము అలాగ తిరిగాము. దాని వీడియో ముందు పెట్టాను. అలాగా బండి మీద వెళ్తున్నట్టు కొండి. వీళ్ళిద్దరూ అక్కడైతే ముందు కూర్చున్నాడు, మేము ఇద్దరు వెనకాల కూర్చున్నాం. చూడండి వాళ్ళిద్దరూ. తర్వాత నేను ఏదో బీచ్లో ఇల్లు కట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా చిన్నపిల్లల్లా ఇల్లు కడుతున్నాను. అలాగ ఆడుకున్నాం కొంతసేపు. అలాగా మేమందరం బాగా ఎంజాయ్ చేసాము ఆ బీచ్లో. చాలా బాగా ఆడుకున్నాం అక్కడ, ఎంతోసేపు ఆడుకున్నాం. తర్వాత అయితే అక్కడ అక్కడ బీచ్ దగ్గరలోనే శ్రీ గణపతిది ఒక గుడి ఉంటుంది. అది చాలా ఫేమస్ బీచ్ దగ్గర. అందుకే మేము అక్కడికి వెళ్ళాం. ఫోటోలు గట్రా తీయొద్దన్నారు, కానీ మేము సైలెంట్ తీసాము. మరి చూశారు కదా దేవుణ్ణి. మేమందరం వెళ్ళాము సైలెంట్గా. మా డాడీ అక్కడ ఉంటే మేము వెళ్ళాము దిగి. తర్వాత అయితే కైలాసగిరి గేట్ అనమాట ఇది. ఇందులోకి ఎంటర్ అయ్యి డ్రింక్స్ స్నాక్స్ అవన్నీ తీసుకొని మేము పైకి ఎక్కేసాము. మరి ఇంకా దిగితే మళ్ళీ కష్టం అయిపోద్దని అందుకే ముందే ఎక్కేసాము కైలాసగిరి. చూసారు కదా మా డాడీ అక్కడ స్నాక్స్ అన్ని కొన్ని ఒక బ్యాగ్లో తీసుకెళ్తున్నారు ఇక్కడ కూర్చొని తినడానికి. బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. కైలాసగిరి చూసారు కదా, ఇది వెళ్ళగానే మంచి చల్లటి గాలి గట్రా వస్తుంది పైనుంచి. చూసారు కదా welcome to Kailasagiri అని పెట్టాడు. తర్వాత అక్కడ నైన్ డి సినిమాలు అవన్నీ వేశారు ఏవేవో, సరే చూడలేదు.
తర్వాత అయితే గుర్రాలు అక్కడ అన్ని గుర్రం ఉంది. మా డాడీ అయితే దగ్గరికి వెళ్ళొద్దు తన్నతది అని అన్నారు. అయితే దగ్గరికి వెళ్ళలేదు. అలాగ ఉన్నాము, తిరుగుతున్నాము. అలాగ పైకి వెళ్ళాము. ఇప్పుడే సోడాలు గట్రా కొనుక్కొని తాగుతున్నారు మామూలు కొన్నాము. తర్వాత అలాగ ఆడాము. మా డాడీ అయితే అక్కడికి వెళ్తున్నారు శివుడు పార్వతి దగ్గరికి. చూసారు కదా ఎంత బాగా చల్లగా ఉంటుంది ఆ ప్రదేశం, ఎంతో బాగుంటుంది అలాంటి ప్రదేశం. పైన ఇల్లుల మీద అవన్నీ ఉంటాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేస్తే మమ్మల్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసుకోండి. సెకండ్ పార్వతీదేవిని మొత్తం అయితే గోల్డ్. అక్కడ సీషల్ అని ఒకటి ఉంది, దాన్ని పట్టుకో దాని దానిలో కూర్చున్నాం వెళ్ళి. అది చాలా భయం వేసింది ఫస్ట్ టైం అయితే. దాని తర్వాత అయితే అలా కూర్చున్నాం. మా చిన్నోడికి అయితే అక్కడ దోమలు కరిసేస్తున్నాయట, ఏడ్చేస్తున్నాడు. అందుకే వేరే దగ్గరికి వెళ్ళిపోదాం. మళ్ళీ అదే ఎక్కాము ముగ్గురము. నేను తిప్పుతున్నాను మధ్యలో కూర్చొని వాళ్ళిద్దరికి, మరి నేను కూడా తిరగాలి కదా అని. ఇదైతే ఈజీ ఇది, కానీ ఆడు మాత్రం చేయలేదు, అలా తిరగమనలేదు. తర్వాత అక్కడ స్నాక్స్ ఓపెన్ చేస్తున్నాము, చిప్స్ మురుకురాలు అవన్నీ కొన్నాము. అక్కడ ఆ బీచ్లో అలా ఆడుకున్నాము కొంతసేపు. తర్వాత ఈ చా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత బీచ్లో చాలామంది జనాలు ఉన్నారు. మేము థర్స్డే వెళ్ళాము. స్నానాలు చేయడానికి అయితే మా మా డాడీ ఒప్పుకోలేదు, కానీ చాలా వరకు ఆడుకున్నాం బీచ్లో. Thank you friends.